Hi guys, welcome back to my YouTube channel. మీరు తమ్నెల్లో చూసారుగా, సో అదే it's a girls trip Tuni. So ఇప్పుడు మేము అక్కడికి స్టార్ట్ అవుతున్నాము. స్టార్ట్ అయ్యే ముందు మరి ఏదో ఒకటి వేసేయాలిగా స్టమక్లో, అలా ఇంకా మండికి వెళ్ళి తింటున్నాం. మా వాళ్ళు ఫుల్ కుమ్మేస్తున్నారు. సరే ఒక సోడా తాగుదామని ఆర్డర్ చెప్పుకుంటే యాక్చువల్లీ నాకు అది కొడతాం రాదు. సో మా ఫ్రెండ్ నాకు హెల్ప్ చేసింది. సో ఇక్కడ తిన్ తినడం అయ్యింది. ఇంకా అలా వాకింగ్ చేసుకుంటే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. అందరం ఫుల్ ఆన్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాం.
A few moments later.
ఇక్కడ మీరు భయపడకండి, మా వాళ్ళు ఫీట్స్ చేస్తున్నారు పైకి ఎక్కడానికి, రావట్లేదు తనకి ఎక్కడం. సో ఇక్కడ చాలా ఎక్స్ప్లెయిన్ చేసి చాలా ప్రాక్టికల్స్ అయిన తర్వాత తను అలేఖ్య అనమాట, తనకి ఎక్కడం ఫైనల్గా రాలేదు. తర్వాత ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ గేమ్స్ ఆడి అలా మా డాడీ వచ్చారు విజయవాడలో స్నాక్స్ అవి ఇవ్వడానికి. మార్నింగ్ అయిపోయింది. ఇంకా అలా ట్రావెల్ చేసుకుంటూ చాలా గేమ్స్ అయితే ఆడాము, బట్ అన్నీ క్యాప్చర్ చేయలేదు. జస్ట్ మేము బాగా ఎంజాయ్ చేసాము అవి అంతే. మార్నింగ్ అయ్యింది. ఇంకా అలాగా అన్నవరంకి అయితే స్టార్ట్ అయిపోయాము. అన్నవరం నిజంగా చాలా ప్లెజెంట్గా ఉంది అసలు. మైండ్ అంతా చాలా కామ్ అయిపోయింది అసలు. నేనైతే మస్ట్ గో ప్లేస్ అని చెప్తాను అసలు ఇది. మరి మన మెయిన్ పార్ట్ ప్రసాదమే కదా. అన్నవరం ప్రసాదం అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకంటే చాలా చాలా ఇష్టం అసలు. టెంపుల్ నుంచి స్టార్ట్ అయ్యాక బస్సు ఏదో ప్రాబ్లం వచ్చింది, ఇంక అందరినీ దింపేశారు. నెక్స్ట్ అయితే మేము తాండవం అని చెప్పి తునికి దగ్గరలోనే అనమాట ఊరు. మేము ఇంకా రైడ్ అని సరే స్కూటీస్ మీద వెళ్దామని చెప్పి స్టార్ట్ అయిపోయాము. సో ఇంకా బైక్స్ మీద అయితే అలా స్టార్ట్ అయిపోయాం. నిజంగా one of the best trip అని చెప్పాలి నా లైఫ్లో అయితే. చాలా మెమరీస్, చాలా మూమెంట్స్ అయితే గ్యాదర్ చేసుకున్నా నేను. These guys వీళ్ళు ఓన్లీ నా రూమ్మేట్స్ అయితే కాదు, they are my they are my whole world. నిజంగా వీళ్ళు ముగ్గురు లేకపోతే I can't imagine my engineering also. చాలా బాగా ఎంజాయ్ చేసాం, చాలా మెమరీస్ ఉన్నాయి అసలు మాకు. I really love you guys. And ఇక్కడ చూస్తున్నారుగా మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాము, సాంగ్స్ పెట్టుకుని అలాగా వెళ్తున్నాము. నియర్లీ టూ అవర్స్ జర్నీ అనమాట.
ఆంటీ అంకుల్ కూడా వచ్చారు, మా ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు. చాలా ఫన్నీగా ఉంటారు అసలు, చాలా బాగా మాట్లాడారు మాతో. ఫైనల్గా డ్యామ్కి అయితే వచ్చేసాము, తాండవం డ్యామ్కి. ఇక్కడ పైకి వెళ్ళాలన్నమాట. పైకి వెళ్తే ఇలా ఒక మంచి, అసలు నిజంగా చాలా మంచి ప్లేస్ అది. పక్కా మీ ఫ్రెండ్స్తో వెళ్ళండి మీరు. అండ్ ఇక్కడ మేము ఏం చేస్తున్నాం అంటే అక్కడ స్మాల్ స్మాల్ ఫిషెస్ ఉంటాయి అన్నమాట. మనం అవి పట్టుకోవడానికి ట్రై చేయొచ్చు, అంటే అందుతాయి అన్నమాట. సో ఇక్కడ మేము అందరం అలాగే పట్టుకున్నాం ఒకటి. చాలా కష్టపడ్డాం. అసలు ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాయి అంటే ఇలా పట్టుకుందాం అనుకునే లోపు అది వెళ్ళిపోతుంది అసలు. ఇంకా కష్టపడి ఒక్కటి ఫైనల్గా పట్టుకున్నాము. సో అక్కడ హ్యాపీనెస్ నేను చెప్తున్నాను పట్టుకున్నామని చెప్పి. ఇంకా దాని తర్వాత చాలా ట్రై చేసాము, కానీ అసలు మాకు దొరకలేదు ఒక్కటి కూడా. ఎంతసేపు ట్రై చేసామో ఇంకొకటన్నా పట్టుకుందాము, ఇంకొకటి తను తప్ప ఇంకెవ్వరికి అసలు అవి దొరకలేదు. ఇంక డ్యామ్ చూస్తే నిజంగా చాలా ప్రిటీ అసలు, చాలా మంచి వ్యూ అసలు. పక్కా వెళ్ళి చూడాల్సిన ఒక ప్లేస్ అది. అక్కడ అసలు ఇంటర్నెట్టే ఉండదు. సో మీరు ఎవరితో అయితే వెళ్తారో వాళ్ళతో ఫుల్ ఆన్ టైం మీరు మంచి మెమరీస్ క్రియేట్ చేసుకునే రిటర్న్ అవుతారు. అలా మేము కొంతసేపు ఆ వ్యూ అంతా ఎంజాయ్ చేసి ఇంకా మంచి మంచి పిక్స్ దిగేసాము. ఇంకా కొన్ని రీల్స్ కూడా చేసాము యాక్చువల్లీ. మరి వెళ్ళిన ప్లేస్లో ఏదో ఒకటి చేసి రావాలిగా. ఇక్కడ ఈ తాతగారిని ఆడుకుంటున్నాము దేని గురించి అండ్ నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము అన్నది నెక్స్ట్ వ్లాగ్లో చూద్దాం. Stay tune to Bhavi vlogs. Thank you for watching guys.
వెళ్ళొచ్చాం.